హాయ్ ఫ్రెండ్స్, మేమైతే nursery కి వెళ్ళాము. చూడండి, అవి గోబీ పువ్వులు అంటారు. పింక్, వైట్ ఎంత బాగానున్నాయో పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. అవేం పువ్వులు అంటారో నాకు తెలియదు. నెక్స్ట్ ఇవి అయితే దాలియా పువ్వులు. దాలియా పువ్వులు చూడండి, పింక్, రెడ్, ఎన్ని కలర్స్, ఎల్లో, టోటల్ అన్ని కలర్స్ ఉన్నాయండి. వైట్ కూడా చూడండి, ఎన్ని రకాల పువ్వుల చెట్లు. మేమైతే చూడడానికి వెళ్ళాము, బాగుంటే తీసుకుంటామని. ఈ దాలియా చెట్లు 250 అండి ఒక చెట్టు, గమ్లాతో సహా ఇస్తారు. చూడండి ఎన్ని రకాలు, ఎంత నింపుకున్నాయి కలర్స్. మేమైతే అలా చూస్తూ ఉండిపోయాము. నెక్స్ట్ అవి బంతి పువ్వులు అండి. చూడండి, టోటల్ అవన్నీ బంతి పువ్వులే. ముద్ద బంతి అండి, పెద్ద బంతి పువ్వులు. వీటిని ఏమంటారో తెలియదు. ఇవన్నీ రెండేసి వందలేనండి చెట్లు. నాకైతే ఆ చెట్టు ఏంటో అని అర్థం అవ్వలేదు, అందుకే నా ఫ్రెండ్ని అడిగాను ఏం చెట్టు అని, ఆమెకు కూడా తెలియదు. ఇవి చూడండి మందార పువ్వులు, ఎన్ని రకాల మందార పువ్వులు చూసారా. పింకు, ఎల్లో, రెడ్, అన్ని కలర్స్ ఉన్నాయండి మందారి. చూసారా, ఇది ఆరెంజ్ కలర్, అది పింకు, టోటల్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఆ ఎల్లో కలర్ పువ్వులు ఏం పువ్వులో తెలియదు. ఇవైతే డాలియా మళ్ళీ వచ్చేవి. ఈ చలికాలంలో డాలియా చెట్లే ఎక్కువ అండి, చాలా ఎక్కువ ఉంటాయి ఇవేని. పెద్ద పెద్ద పువ్వులు అవి ఎంత బాగుంటాయో చూడండి. లోని సరే ఆకు చెట్లు ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ ఆకులు. ఒక చూడండి ఇల్లులా కట్టేసి దాంట్లో పెట్టినారు అన్ని. అన్ని పువ్వులు దొరుకుతున్నాయండి ఇక్కడ. చూడండి కలర్ చెట్లు ఎంత బాగున్నాయో.
ఇక్కడ ప్రశాంతంగా ఉంది. nursery కి వెళ్తే హ్యాపీ. ఆ పువ్వుల చెట్లు, ఫ్లవర్స్ అన్ని రకాలు ఉంటాయి కదా, అవి చూసి. ఇక చెట్లు బారి చూడండి. ఇవైతే ఇదేం చెట్టు అంటారండి, ఇవైతే నిమ్మ చెట్లు. మళ్ళీ దాలియా వచ్చాయి. మొత్తం సైడ్ ఈ సైడు ఆ సైడు మొత్తం దాలియా అని పెట్టినారండి. ఎందుకంటే ఈ చలికాలంలో అవే ఎక్కువ ఫ్లవర్స్ పెద్ద పెద్ద వస్తాయి కదా, అవే ఇప్పుడు ఎక్కువ. ఒక చెట్టు వచ్చేసి 250, పువ్వుతో గమలతో సహా ఇస్తారు. చూడండి వైట్వి ఎంత బాగున్నాయో. ఇతనే అమ్ముతుంటారు. చూడండి అవి పువ్వులు అంటే అవి ఏం పువ్వులో తెలియదండి. ఇవంతా ఆ పువ్వులేనండి, ముందు చెప్పిన పువ్వులేని. అవి అందానికి పెడతారు, సో పీస్. తను నా ఫ్రెండు. చూడండి ఎక్కడ చూసినా దాలియావే ఎక్కడ ఉన్నాయి, ఎక్కువ అవే పెట్టేస్తున్నారు. చలికాలంలో అవే ఎక్కువ డిమాండ్. ఇవేం పువ్వులు అడిగితే అదేం పువ్వుల పేరు చెప్పాడు, అర్థం అవ్వలేదు, మేము ఊరుకున్నాము. చూడండి బంతి పూలు అయితే ఎల్లో, పింక్, రెండు రకాల ఎల్లోలు అండి, సూపర్ ఉన్నవి. చూసారా మొత్తం ఈ రెడ్ పూలు ఏం పూలో తెలియదు. తను నా ఫ్రెండ్ అండి, హాయ్ చెప్తుంది. అందరిని అడిగానని చెప్పమంటుంది. మందార పూలు అయితే మరి చెప్పడానికి లేదు, అంత అందంగా ఉన్నాయి. దీన్ని రెక్క మందార అంటారండి. ఎన్ని కలర్స్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.